టాలీవుడ్లో చిరంజీవి గారు vijayashanti గారి జోడీకి ఎయిటీస్లో నైంటీస్లో స్పెషల్ క్రేజ్ ఉండేది. వీరి కాంబినేషన్లో సినిమా వస్తుంది అంటే ప్రేక్షకులు థియేటర్ల దగ్గర క్యూ కట్టేవారు. ఎందుకంటే వాళ్ళు చేసే డ్యాన్సు, యాక్షను, డ్రామా, కామెడీ సీన్స్లో వారికి వారే సాటి. అప్పట్లో చిరంజీవి గారి డ్యాన్స్ క్రేజ్ అంతా ఇంత కాదు. చిరంజీవి గారితో ఈక్వల్గా డ్యాన్స్ చేసే హీరోయిన్ vijayashanti గారు. చిరంజీవి గారు vijayashanti గారు జోడీగా పంతొమ్మిది సినిమాల్లో నటించారు. వాటిల్లో ఎక్కువగా ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బాస్టర్సే ఉన్నాయి. మరి ఈ వీడియోలో చిరంజీవి గారు vijayashanti గారి కాంబినేషన్లో వచ్చిన ఈ పంతొమ్మిది సినిమాల గురించి చూద్దాం. నెంబర్ వన్ సంఘర్షణ. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరి కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ మూవీ సంఘర్షణ. ఈ సినిమా ఇరవై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమాను సురేష్ ప్రొడక్షన్ బ్యానర్లో డాక్టర్ రామానాయుడు గారు నిర్మించారు. ఈ సినిమా డైరెక్టర్ కె మురళీమోహన్ రావు గారు. చిరంజీవి గారు vijayashanti గారి కాంబోలో వచ్చిన ఫస్ట్ మూవీనే బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. నెంబర్ టూ దేవాంతకుడు. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా దేవాంతకుడు. దమయంతి ఆర్ట్స్ పిక్చర్ పతాకంపై నారాయణరావు గారు ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా డైరెక్టర్ చంద్రశేఖర్ గారు. ఈ సినిమా పన్నెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. నెంబర్ త్రీ మహానగరంలో మాయగాడు. చిరంజీవి గారు vijayashanti గారి కాంబినేషన్లో వచ్చిన మూడవ సినిమా మహానగరంలో మాయగాడు. ఈ సినిమాని శ్యాంప్రసాద్ ఆర్ట్స్ మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు నిర్మించారు. విజయ్ బాపినీడు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. Number four challenge. Chiranjeevi గారు vijayashanti గారి కాంబినేషన్లో వచ్చిన నాలుగవ సినిమా ఛాలెంజ్. క్రియేటివ్ కమర్షియల్ పతాకంపై కెఎస్ రామారావు గారు ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాలో vijayashanti గారితో పాటు సుహాసిని గారు హీరోయిన్గా నటించారు. ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. Number five Chiranjeevi. Chiranjeevi గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఐదవ సినిమా చిరంజీవి. సివి రాజేంద్రన్ గారి డైరెక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. Number six Kondaveeti Raja. Chiranjeevi గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఆరవ సినిమా కొండవీటి రాజా.
కె దేవి వరప్రసాద్ గారి నిర్మాతగా కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయింది. vijayashanti గారితో పాటు ఈ సినిమాలో రాధా గారు కూడా హీరోయిన్గా నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ సెవెన్ ధైర్యవంతుడు. చిరంజీవి గారు vijayashanti గారి కాంబినేషన్లో వచ్చిన ఏడవ సినిమా ధైర్యవంతుడు. లక్ష్మీ దీపక్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఇరవై ఏడు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అట్టర్ ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ఎయిట్ చాణక్య శపథం. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఎనిమిదవ సినిమా చాణక్య శపథం. డివిఎస్ రాజు గారి నిర్మాతగా కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. నెంబర్ నైన్ పసివాడి ప్రాణం. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన తొమ్మిదవ సినిమా పసివాడి ప్రాణం. అల్లు అరవింద్ గారి నిర్మాతగా ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఇరవై మూడు జులై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. నెంబర్ టెన్ స్వయం కృషి. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదవ సినిమా స్వయం కృషి. ఏడిద నాగేశ్వరరావు గారి నిర్మాతగా కళా తపస్వి విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. ఈ సినిమాకు చిరంజీవి గారు బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్నారు. నెంబర్ లెవెన్ మంచి దొంగ. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదకొండవ సినిమా మంచి దొంగ. దేవి వరప్రసాద్ గారి నిర్మాతగా కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పద్నాలుగు జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమాలో vijayashanti గారితో పాటు సుహాసిని గారు కూడా హీరోయిన్గా నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. నెంబర్ ట్వెల్వ్ Yamudiki Mogudu. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పన్నెండవ సినిమా యముడికి మొగుడు. రవిరాజా పినిశెట్టి గారి డైరెక్షన్లో ఇరవై తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాలో vijayashanti గారితో పాటు రాధా గారు కూడా హీరోయిన్గా నటించారు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. నెంబర్ థర్టీన్ యుద్ధభూమి. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదమూడవ సినిమా యుద్ధభూమి. కె కృష్ణమోహన్ రావు గారి నిర్మాతగా కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పదకొండు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ఫోర్టీన్ అత్తకు యముడు అమ్మాయికి మొగుడు.
చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పద్నాలుగవ సినిమా అత్తకు యముడు అమ్మాయికి మొగుడు. అల్లు అరవింద్ గారి నిర్మాతగా ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పద్నాలుగు జనవరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. నెంబర్ ఫిఫ్టీన్ రుద్రనేత్ర. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదిహేనవ సినిమా రుద్రనేత్ర. రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పదహారు జూన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. నెంబర్ సిక్స్టీన్ కొండవీటి దొంగ. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదహారవ సినిమా కొండవీటి దొంగ. టి త్రివిక్రమరావు గారు నిర్మాతగా ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. Number seventeen Stuartpuram police station. Chiranjeevi గారి హీరోగా, vijayashanti గారి హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పదిహేడవ cinema Stuartpuram police station. K S Ramarao గారి నిర్మాతగా యండమూరి వీరేంద్రనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. Number eighteen gang leader. Chiranjeevi గారి హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పద్దెనిమిదవ cinema gang leader. Shyam Prasad arts Maganti Ravindranath Chowdary గారి నిర్మాతగా విజయ బాపినీడు గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా తొమ్మిది మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయింది. ఈ సినిమాతో చిరంజీవి గారు టాలీవుడ్లో నెంబర్ వన్ హీరో అయ్యారు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. నెంబర్ నైన్టీన్ మెకానిక్ అల్లుడు. చిరంజీవి గారు హీరోగా, vijayashanti గారు హీరోయిన్గా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చివరి సినిమా మెకానిక్ అల్లుడు. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు, చిరంజీవి గారు కలిసి నటించారు. గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారి నిర్మాతగా బి గోపాల్ గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఇరవై ఏడు మే పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అయింది. ఫైనల్గా చిరంజీవి గారు vijayashanti గారి కలయికలో వచ్చిన సినిమాల్లో పసివాడి ప్రాణం, Yamudiki Mogudu, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, గ్యాంగ్ లీడర్ సినిమాలు ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయి. మొత్తంగా చిరంజీవి గారు, vijayashanti గారు టాలీవుడ్ సూపర్ హిట్ జోడీగా పేరు తెచ్చుకున్నారు. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.